నమస్తే ఫ్రెండ్స్, రుచికరమైన వంటకాలు, కొత్త కొత్త రుచులు, simple tips all in one place ఎక్కడ అనుకుంటున్నారా? Sharanya vlogs, welcome to my channel. ప్రాసెస్లోకి వస్తే ఫస్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి కట్ చేసి నేను పేస్ట్ చేసుకున్నాను. అండ్ దానికంటే ముందు టేస్ట్ కోసం అని చెప్పేసి కొంచెం కొబ్బరి పొడిని కూడా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. సో ఫస్ట్ మనం కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసేయాలని, నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలి. అండ్ ఇందులో మసాలా వచ్చేసి లవంగాలు, దాల్చిన చెక్క, విలాచి అండ్ బగారా ఆకు, షాజీరా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇదంతా కూడా మనకు చక్కగా కుక్ అవ్వాలి. ఏంటండి డిష్ పేరు చెప్పలేదు, బట్ ప్రాసెస్ స్టార్ట్ అయింది అని ఆలోచిస్తున్నారా? అదేనండి one of the most famous non veg dish in Telangana. అదేనండి బోటీ కూర. నేను చెప్పే ఈ simple process and tips follow అవుతే బ్యాచులర్స్ కూడా ఇష్టంగా సింపుల్గా త వాళ్ళ రూమ్లోనే చేసుకొని కడుపు నిండా తినేయొచ్చండి. ముందుగా మీకు చెప్పినట్టుగానే మిక్సీ పట్టిన పేస్ట్ వేసానండి. అండ్ ఇది కుక్ అవ్వడానికి నేను ఉప్పు వేసాను. అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా నేను పచ్చివే తీసుకున్నానండి, లైక్ టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా. సో ఆల్ పచ్చివి తీసుకున్నాను కాబట్టి ఇది కుక్ అవ్వడానికి కొంచెం టైం అవుతుంది. మనం ఎప్పుడు కూడా కొంచెము అవి టమాటోస్, పచ్చిమిర్చి, ఆనియన్స్ అది కొంచెం కుక్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పేస్ట్ చేస్తాము. బట్ ఇక్కడ పచ్చివే నేను తీసేసుకున్నాను. అండ్ సాల్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి ఇప్పుడు మనకి టేస్ట్కి సరిపడా మిర్చి పౌడర్ వేయాలి. సో నాన్ వెజ్ కాబట్టి గుర్తుపెట్టుకోండి, కొంచెం గా మిర్చి ఎక్కువ పౌడర్ ఎక్కువగానే ఉండాలి, బట్ మరీ ఎక్కువగా ఉండకుండా చూసుకోండి. ఇది ఒక టూ మినిట్స్ కుక్ అవ్వాలండి. అండ్ కొబ్బరి కూడా ఇంతకుముందు చెప్పినట్టుగానే మిక్సీ పట్టేశాను. కొబ్బరి వేస్తే కర్రీలో కొంచెం కమ్మనైన ఫ్లేవర్ ఉంటుంది. సో మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న బోటీ అండి. సో ఇక్కడ మనకు మసాలా ప్రిపేర్ అయింది. చూడండి ఎంత తెల్లగా వాష్ చేసుకున్నాను. ఈ వాషింగ్ ప్రాసెస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరికైనా అవసరం ఉంటే చూడండి. మీలో ఎంతమంది ఇలా కొబ్బరిని కాల్చి తర్వాత కొబ్బరి పొడిని మిక్సీ పట్టారండి? నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేశానండి, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సో మనము బోటీ వేసాం కదండి వాష్ చేసి పెట్టుకున్నది. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ టిప్ ఏంటి అంటే, బోటీ అండ్ ఏ నాన్ వెజ్ అయినా సరే, లైక్ చికెన్, మటన్ ఏదైనా సరే, ఫస్ట్ మనం దాన్ని కుక్ చేసేటప్పుడు డైరెక్ట్గా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేయాలండి. ఎందుకంటే దాని లోపల ఉన్న వాటర్ అన్నది బయటకు వచ్చేస్తుంది. సో ఆ వాటర్ తోటి దాన్ని కుక్ కావాలి. ఇప్పుడు చూడండి, నేను బోటీ వితౌట్ వాటర్ వేసాను, బట్ అది కుక్ అయ్యేటప్పుడు చూడండి ఎన్ని వాటర్ వస్తున్నాయో. ఇప్పుడు మనకి వాటర్ అంతా ఆ బోటీ ప్రాసెస్లో కుక్ అయిపోవాలి. అప్పుడే అది కుక్ అవుతుంది అన్నట్టుగా మనకి ఇండికేషన్. చూడండి, కొంచెం వాటర్ తగ్గినట్టు అనిపిస్తుంది కదా. చూడండి, ఇంతకుముందు కంపేర్ చేసిన దాంతో ఇప్పుడు వాటర్ అనేవి చాలా వరకు తగ్గాయి. సో it's almost మనకి కుక్ అయిపోయింది అని మనకి ఇండికేషన్ వచ్చేసిందండి. సో ఇక్కడ మీరు కావాలి అంటే ఒక పీస్ నిమిలి చూడొచ్చు. అది ఇంకా టఫ్గా ఉంది అని అంటే దీన్ని ఇంకా కుక్ అవ్వాలి. మటన్ ఎప్పుడైనా సరే మనకి కుక్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుందండి. అండ్ ఇందులో మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ లైక్ చపాతీ కానీ బగారా అన్నంలోకి కావాలి అనుకుంటే ఇంకొంచెము వాటర్ వేసి కుక్ చేయాలి. కథం దగ్గరకు వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం గరం మసాలా అండ్ ఇంట్లో ఉన్న మటన్ మసాలా ఏదైనా సరే మనం వేసేయచ్చు. ఒక టూ మినిట్స్ కుక్ చేసి మనం స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోయిందండి ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ బోటీ కూర. ప్లీజ్ నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది అండి.